Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఒక హెల్దీ కారపొడి రెసిపీ చూద్దాము. కారపొడేగా అని వీడియో స్కిప్ చేయకండి, చాలా హెల్దీ, చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలా కారపొడి చేసుకుంటే ఆయిల్ తక్కువ వేసుకొని ఈజీగా వెయిట్ లాస్ అవడానికి యూజ్ అవుతుంది. అందుకని వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా టిప్స్ ఉంటాయి, తప్పకుండా మిస్ అవ్వద్దు వీడియో ఎక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ మధ్యాహ్నం రసం పెట్టాను. నాన్ వెజ్ ఏం తీసుకురాలా, ఎందుకు అనంటే పిల్లలకి పోలియో డ్రాప్స్ వేసాము, దానివల్ల నాన్ వెజ్ పెట్టకూడదు, పెట్టొచ్చో లేదో తెలియదు, ఎందుకు రిస్క్ అని నాన్ వెజ్ లేకుండా వెజ్జే చేశాను. ఏమేమి చేశాను అనేది ఈ వీడియోలో చూద్దాము. రసం చేశాను. చాలామంది చాలా రకాలుగా చేస్తారు రసం. నేను మాత్రం తాలింపులో మెంతులు వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వేసి అవి కొంచెం వేగిన తర్వాత రోట్లో నూరుకున్న మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకొచ్చేసి వెల్లుల్లి ఇవి మెత్తగా దంచుకొని తాలింపులో వేసి అది కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు వేసి టమాటాలలో ఇంకా ఉప్పు పసుపు వేసి వేగనివ్వాలి. టమాటాలు బాగా వేగిన తర్వాత చింతపులుసు అండ్ వాటర్ ఎంత వరకు కావాలో క్వాంటిటీ చూసుకొని వేసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని ఇంకా లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని, కావాలంటే మీ దగ్గర ఉంటే రసం పౌడర్ వేసుకోండి, లేకపోతే ఇలా తిన్నా కానీ చాలా బాగుంటుంది. పిల్లలు బాగా లైక్ చేస్తారు. దీని కాంబినేషన్ ఆమ్లెట్ అని వేసుకోవచ్చు, చిప్స్ అయినా పెట్టుకోవచ్చు, ఎగ్ ఇంకా రసం పెట్టారంటే పిల్లలు మంచిగా వెయిట్ గెయిన్ అవుతారు, చాలా హెల్తీగా ఉంటారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. నేను ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ అంటారు, తెలుగులో అవిసె గింజలు అంటారు. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మెయిన్గా వచ్చేసి వెయిట్ లాస్ అవ్వడానికి, హెయిర్ గ్రోత్కి, స్కిన్ హెల్తీగా ఉండడానికి వీటన్నిటికీ చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా కావాలంటే మీరు గూగుల్ చేయండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్లాక్స్ సీడ్స్లో. నేనైతే ఎక్కువగా యూజ్ చేస్తాను, ఎవ్రీ మంత్ ఒక కిలో పైన యూజ్ చేస్తాను. హెయిర్కి కానీ, తినేదానికి కానీ, వేయించుకొని తినేయడానికి, ఇలా కారపొడి పెట్టుకోవడానికి, మిగతా పాలల్లో మిక్స్ చేసుకొని ఇట్లా ఎక్కువగా యూజ్ చేస్తాను. ఒక కప్పు ఎందుకు తీసుకున్నానంటే, ఒక కప్పు అవిసె గింజల్ని మిక్సీ పట్టుకొని పొడి కొంచెం టప్ సపరేట్గా ఒక జార్లో పెట్టుకుందాం అన్నట్టుగా, మిగతా పాలల్లో లేదా వేరే కర్రీస్లో ఎక్కడైనా యూజ్ చేయడానికి యూజ్ అవుతుంది అన్నట్టు అట్లా వేయించుకున్నాను. మీరు కావాలంటే హాఫ్ కప్పు క్వాంటిటీతోనే మిగతా అన్నీ వేయించుకోవచ్చు. అలాగే డ్రైగా వేయించుకునే ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ ఒకటి, సన్ఫ్లవర్ సీడ్స్, కరివేపాకు, ఇంకా ఇవి వేయించుకోవాలి. ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా చాలా మంచిది పిల్లలు. మనకి ఏజ్ అనేది కనిపించకుండా ఉండాలంటే సన్ఫ్లవర్ సీడ్స్ అనేది బాగా యూజ్ అవుతాయి, పిల్లలకు కూడా పెట్టచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి pumpkin seeds, watermelon seeds మీ దగ్గర ఉంటే అవి కూడా హాఫ్ హాఫ్ కప్పు వేయించుకోండి. నేను నా దగ్గర లేవు, అయిపోయినాయి, ఆర్డర్ చేశాను, ఇంకా ఆర్డర్ రాలేదు. సరే సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటే అవి వేసాను. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు కూడా ఒక టూ టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నువ్వులు. నువ్వులు వైట్ నువ్వులైనా వేసుకోవచ్చు, లేదా బ్లాక్ నువ్వులేనా, నా దగ్గర బ్లాక్ నువ్వులు ఉన్నాయి, అవి వేసాను. అవి కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక ఒకటి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, కొద్దిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ గింజలు మెంతులు మెంతులు వేసుకొని, ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే ఒక చేదుగా ఉంటుంది. అందుకని టెన్ టు ఫిఫ్టీన్ అంతే, ఒక పావు టేబుల్ స్పూన్ అన్నట్టు అట్లా వేసుకొని మంచిగా వేయించుకొని కొద్దిగా అందులో జీలకర్ర, ఎండుమిర్చి ఎండుమిర్చి మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. ఎక్కువ కారం తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. నేనైతే పిల్లలు తినేది కదా తక్కువే వేస్తున్నాను. మీరు కూడా పిల్లల కోసం చేస్తున్నాము అనుకుంటే మనం కొంచెం కారంకి అడ్జస్ట్ అవ్వచ్చు. అందుకని నేను కారం తక్కువ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎండుమిర్చి అట్లా వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకున్నాను. వేయించుకొని అందులోనే కొద్దిగా చింతపండు అండ్ వెల్లుల్లి కూడా వేసి పెట్టాను. ఆ వేడికి కొంచెం మంచిగా ఉంటాయని, అవి కూడా కొంచెం వేడిగా ఉంటాయని అవి కూడా వేసి పక్క అట్లా స్టవ్ ఆఫ్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి అవిసె గింజలు ఫస్ట్ మిక్సీ పడుతున్నాను. ఎందుకంటే ఇందులో నుంచి కొద్దిగా పౌడర్ తీసి మనం ఒక జార్లో పెట్టుకుంటే ఆ పౌడర్ నెక్స్ట్ పాలల్లో కలిపి తాగేదానికి, వాటర్లో మిక్స్ చేసుకొని తాగొచ్చు, లేదా పిల్లలకు కూడా పాలల్లో కలిపి ఇవ్వచ్చు, లేదా వేరే అన్న మనం ఏదైనా ఫ్రైలు ఉంటాయి కదా, ఆలు ఫ్రై అలాంటివి చేసినప్పుడు కూడా ఇది వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న కారపొడి కూడా వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు ఏదైనా. ఇదైతే పాలల్లో ఇంకా రాగి జావా ఇట్లాంటి ఏమైనా మిల్క్ షేక్స్ ఇట్లాంటివి చేసినప్పుడు ఈ పొడి కలుపుకోవచ్చు అని మెయిన్గా నేను ఈ జార్స్ సిక్స్టీన్ తీసుకున్నా కదా, అవి ప్లాస్టిక్ కాదు, గ్లాసు గ్లాస్ జార్స్ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. సిక్స్టీన్ వచ్చేసి ఫోర్ థర్టీ రూపీస్ అట్లా, ఫోర్ థర్టీ ఫోర్ ఫిఫ్టీ అట్లా పడింది. అవి వచ్చేసి పౌడర్స్ వేసుకోవడానికి జీలకర్ర పొడి, మిరియాల పొడి, అవిసె గింజల పొడి, ఇంకా ఇట్లాంటివి బాదం పొడి, ఇట్లాంటివన్నీ పౌడర్స్గా చేసుకొని పెట్టుకోవడానికి జార్స్ తీసుకున్నాను. ఇంకా అవన్నీ ఒక ర్యాక్స్లో పెట్టుకున్నాను. ఇంకా డ్రై నట్స్ అన్నీ వేయించుకొని ఒక జార్లో వేసుకోవడానికి, ఎస్పెషల్లీ వీటి కోసమనే నేను ఆ జార్స్ని తీసుకున్నాను. పిల్లలకి ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలు కాకుండా కొంచెం జార్స్ ప్రిఫర్ చేసినట్టు ఉంటుందని. తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న పౌడర్స్ అన్నీ ఫస్ట్ మిక్సీ పట్టుకొని తర్వాత వేయించుకున్నాం కదా ఎండుమిర్చి అవన్నీ, అందులో ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. కొంచెం ఉప్పు తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఇడ్లీకి దోశకి కూడా ఇట్లా పైన వేసుకొని తినొచ్చు. అప్పుడు ఎందుకంటే దోశ పిండి ఇడ్లీ పిండిలో కూడా మనకి కారం ఉప్పు వేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకుంది. రైస్లో కావాలంటే పైన కొద్దిగా మళ్ళీ వేసుకో సపరేట్గా. ఈ దోశకి పైన ఇలా కారం దోశలాగా వేసుకొని పిల్లలకి పెట్టినా కానీ బాగా తింటారు ఇష్టంగా. ఈ ఇది మాత్రం ఈ కారపొడి ఇప్పుడు నేను ఎలా చెప్పానో అదే ప్రాసెస్లో చేయండి, ఖచ్చితంగా పిల్లలకు నచ్చిద్ది. మీరు చేసిన తర్వాత మీ పిల్లలకు నచ్చిన తర్వాత తప్పకుండా వచ్చి కమెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా ఇలానే చేయండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది, టేస్ట్ వైజ్ అయితే సూపర్ ఉంది. కరివేపాకు ఇంకెక్కువ వేసుకోవచ్చు మీకు నచ్చినట్టు. ఇంకా ఎండుమిర్చి మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా హెల్దీ. ఫ్లాక్స్ సీడ్స్ వేసాము ఇందులో, ఇంకా sunflower seeds, pumpkin, watermelon seeds ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి వేసుకోవచ్చు. నువ్వులు వేసాము, పల్లీలు వేసాము. ఆల్ ఇన్ వన్ కారపొడి అనొచ్చు. ఇదొక్క కారపొడి ఉంటే చాలు ఇడ్లీ దోశకి పిల్లలకి ఇలా ఫస్ట్ ఒక నాలుగైదు ముద్దలు ఇలా పెట్టేసి తర్వాత రసం కానీ సాంబార్ కానీ ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. నెయ్యి వేసైనా పెట్టవచ్చు. పిల్లలు ఎస్పెషల్లీ పిల్లల కోసమే నేను ఇది ప్రిఫర్ చేస్తాను. పెద్దవాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా పిల్లలకి నచ్చుతుంది. పిల్లలు ఉన్న వాళ్ళందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ పిల్లలు ఇష్టంగా తిన్న తర్వాత వచ్చి తప్పకుండా మర్చిపోకుండా కమెంట్ అనేది చేయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇది రెగ్యులర్గా చేస్తాను నేను ఈ కారపొడి. ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి ఒకటి, లడ్డు ఒకటి రెగ్యులర్గా చేస్తాను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇట్లా ఎక్కువగా చేసి పెట్టుకుంటాను డబ్బాలో. నెక్స్ట్ వచ్చేసి ఆలూ ఫ్రై చేశాను. ఆలు అండ్ బఠానీ, ఇప్పుడు బఠానీ దొరుకుతుంది కదా పచ్చి బఠానీ, అవి వేసి ఆలు ఫ్రై చేశాను. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఓల్ అన్నీ కారం వేసి కారపొడి, అది ఆలు ఫ్రైలో వేసుకోవచ్చు, చిక్కుడుకాయ కూరలో అయినా వేసుకోవచ్చు, లేదా బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, ఏ ఫ్రైల్లో అయినా అది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం ఎప్పుడు తినే టేస్టే ఉంటుంది, కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిది. టేస్ట్ ఏం మారదు. తప్పకుండా ట్రై చేయండి. ఏ ఫ్రైలో అయినా ఈ పౌడర్ చేసి పెట్టుకున్నామంటే వేసుకోవచ్చు, అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఎట్లా ట్రై చేసినా కానీ చాలా బాగుంటుంది. ఇది ఇట్లా కారపొడిలాగా చేసుకున్నాం కదా, అదైనా వేసుకోవచ్చు. లేదా ఫ్లాక్స్ సీడ్స్ సపరేట్గా మిక్సీ పట్టుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఏది యాడ్ చేసుకున్నా కానీ వెయిట్ లాస్కి, ఇంకొచ్చేసి హెల్త్కి కూడా చాలా మంచిది. ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువ యూస్ చేయడం వల్ల ఫేస్కి, స్కిన్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇలా బాగా కొంచెం వేసుకున్న తర్వాత పచ్చివాసన అట్లా పోయేంత వరకు ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే. ఆలూ ఫ్రై, బెండకాయ ఫ్రై ఏదైనా మీరు పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇట్లా చేసి వాళ్ళకి లంచ్ బాక్స్ ఇచ్చారంటే హ్యాపీగా తింటారు. ఇంకా ఆలు ఎక్కువగా పిల్లలకి పెడితే పిల్లలు కూడా వెయిట్ గెయిన్ అవ్వడానికి మంచిది. ఇవాళ నెక్స్ట్ వచ్చేసి సండే కదా, పిల్లలకి హాలిడే, అందుకని చెప్పేసి వేపాకు తీసుకొచ్చాము. బయటకు వెళ్ళి వేపాకు తీసుకొచ్చి నీట్గా కడిగి వేపాకు వేసి నీళ్ళు బాగా మరిగి మరగపెట్టి ఇంకా స్నానానికి ఒక ఒక్కొక్క ఒక హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ అలా మనం స్నానం చేసే నీళ్ళల్లో ఈ నీళ్ళు యాడ్ చేసుకుంటే మన బాడీకి స్కిన్ ర్యాషెస్ కానీ, స్కిన్ ఇన్ఫెక్షన్, మన బాడీ మీద ఏదైనా బ్యాక్టీరియా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, రోడ్ల మీద పొల్యూషన్, బ్యాక్టీరియా ఇట్లాంటివన్నీ ఉంటాయి. నెక్స్ట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా మిగతా పిల్లలందరితో కలిసి ఉంటారు కాబట్టి ఎవరికి ఏ స్కిన్ ప్రాబ్లం ఉంటుందో కూడా తెలీదు. ఇట్లా ఇన్ఫెక్షన్స్ వస్తాయని చెప్పి వారానికి ఒకసారి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను ఇట్లా వేపాకు నీళ్ళల్లో బాగా మరిగించి ఆ నీళ్ళతో తలస్నానం పోస్తాను పిల్లలకి. స్నానం తలస్నానం రెండు చేపించవచ్చు. ఇంకా తలస్నానం అయితే చేయడం వల్ల ఏంటంటే మనకు కూడా మనం కూడా ఈ నీళ్ళతో తలస్నానం చేస్తే మనకు కూడా తలలో పేలు కానీ, ఇంకా డాండ్రఫ్ ఉన్నా కానీ, ఏదైనా ఇచ్చింగ్ అలాంటిది ఏమన్నా ఉన్నా కానీ పోతుంది. హెయిర్ కూడా చాలా బాగుంటుంది. ఫేస్కి ఇంకా ట్యాన్ కానీ పింపుల్స్ కానీ ఏమన్నా ఉన్నా కానీ ఈ వేప నీళ్ళు చేదు కాబట్టి ఆ బ్యాక్టీరియా చనిపోయి ఫేస్ కూడా క్లియర్గా ఉంటుంది. ఇంకా మన జుట్టు కూడా మంచిగా ఉంటుంది, న్యాచురల్ కాబట్టి. ఇది వేపాకు తెచ్చుకోగానే కడుక్కోండి, నీట్గా క్లీన్ చేసుకుంటే దుమ్ము ఏదైనా ఉన్నా కానీ చనిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక టబ్బులో వేడి నీళ్ళు చన్నీళ్ళు రెండు తీసుకొని వాటర్ బాటిల్స్ అనేది క్లీన్ చేస్తున్నాను. వీక్ మొత్తం మనం ఇంత పర్టికులర్గా క్లీన్ చేయం, హడావుడిగా క్లీన్ చేసి మామూలుగా పై పైన క్లీన్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపిస్తాము. ఆఫీసులకైనా స్కూల్కైనా వాటర్ బాటిల్ పెడతాం కదా, అందుకని అది సరిగ్గా మురికిపోదు. పిల్లలు ఇంకా నోట్లో పెట్టుకొని సిప్ చేస్తారు కదా, దానివల్ల వాళ్ళు ఏదైనా ఫుడ్ తినా అలానే ఉండిపోతుంది. మనకి తెలియని బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి వాటికి కూడా అందులో కొంచెం వేడి నీళ్ళు చన్నీళ్ళు రెండు మిక్స్ చేసి కొంచెం గోరువెచ్చగా, ప్లాస్టిక్ బాటిల్స్ కాబట్టి ఎక్కువ వేడి లేకుండా తక్కువ వేడితో ఉండేలాగా వాటర్ చూసుకొని అందులో మీరు కా నేను వెనిగర్ అను బేకింగ్ సోడా వేసాను, అంటే వంట సోడా. మీరు కావాలంటే వంట సోడా అండ్ లెమన్ వేసుకోవచ్చు. ఒక లెమన్ ఒక లెమన్ పిండుకొని ఆ లెమన్ వేసుకొని బాటిల్స్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే వెనిగర్ వేసాను, కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వెనిగర్ వేసాను. ఇట్లా చూసుకుంటే బాటిల్స్కి మనకు తెలియకుండానే అక్కడక్కడ చిన్న చిన్నగా దుమ్ము అట్లా ఉండిపోతుంది. దానికని చెప్పి ఎంత బాటిల్ బ్రష్తో క్లీన్ చేసినా కానీ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో క్లీన్ చేయండి, నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇంకా వచ్చేసి ఫస్ట్ బ్రష్తో ఆ ఎడ్జెస్ ఉంటాయి కదా, క్యాపు, ఇంకా నెక్స్ట్ వచ్చి బాటిల్ ఎడ్జ్, వీటితో విమ్ లిక్విడ్ యూస్ చేసి నీట్గా క్లీన్ చేశాను. పైన ఇంకా క్యాప్కు ఉంటాయి కదా చిన్న చిన్న హోల్స్ అట్లా, వాటన్నిటిని చిన్న బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేశాను ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి లోపల భాగం అనేది క్లీన్ చేయాలంటే లోపల న్యూస్ పేపర్ కానీ మామూలుగా ఏ పేపర్ అయినా యూజ్ చేయొచ్చు. ఆ పేపర్ లోపల వేసి కొద్దిసేపు ఒక five to ten minute ten minutes అట్లా మనం ఎక్కువగా ఊపామనుకోండి, ఆ ఊపటం వల్ల లోపలున్న ఆ బాటిల్స్కి వచ్చే స్మెల్ కానీ ఏదన్నా లేకుంటే అట్లాంటి ఏదైనా డస్ట్ ఏదైనా ఏదన్నా ఉన్నా కానీ మురికి నీట్గా క్లీన్ అవుతుంది. బ్రష్ కంటే కూడా దీంతో క్లీన్ చేయటం వల్ల పేపర్తో చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇంకేంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఫీడ్ చేసేటప్పుడు బాటిల్స్ యూస్ చేస్తారు కదా, బాటిల్తో ఫీడ్ చేసే అలవాటు ఉంటుంది. అయితే వాళ్ళు ఈవినింగ్ ఎప్పుడన్నా జర్నీలకు వెళ్ళినా కానీ ఎక్కువ అవర్స్ జర్నీ చేసినప్పుడు ఫస్ట్ పాల బాటిల్ పెట్టుకున్న తర్వాత మిడ్ నైట్ మళ్ళీ పాలు వేరే పోయాలంటే కూడా ఆ పాలు పారబోసి బాటిల్ ఎలా క్లీన్ చేయాలో తెలీదు. అలాంటప్పుడు కూడా ఈ న్యూస్ పేపర్ కానీ ఏదో ఒక పేపర్, మన దగ్గర ఏ పేపర్ అవైలబుల్గా ఉంటే ఆ పేపర్ వేసుకొని అందులో వాటర్ పోసి ఇట్లిట్లా ఊపి ఊపి మనం ఆ నీళ్ళు పారబోసామంటే ఆ బాటిల్ చాలా బాగా క్లియర్ అవుతుంది. జిడ్డు కానీ పోవడం, ఆ స్మెల్ పోవటం అవన్నీ బాగా క్లియర్ అవుతుంది. ఎవరికైనా యూజ్ అవుతే మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్లో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా ఈ టిప్ అనేది షేర్ చేయండి.
ఈ వీడియో కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇట్లా బాటిల్స్ మొత్తం క్లీన్ చేశాను. ఇదే విధంగా స్టీల్ బాటిల్స్ కూడా ఇట్లే క్లీన్ చేయొచ్చు. నేను వెనిగర్ వేశాను, వెనిగర్కి బదులుగా మీరు లెమన్ యూస్ చేయొచ్చు. నేను vinegar vinegar and baking soda, వంట సోడా వేసుకొని క్లీన్ చేశాను. ఇలా క్లీన్ చేస్తే నెక్స్ట్ వన్ వీక్ వరకు కూడా బాటిల్స్ స్మెల్ రావు. ఇంకా లైట్ వామ్ వాటర్ మన పిల్లలకి ఇస్తాం కాబట్టి ఎలాంటి బ్యాక్టీరియా అట్లాంటి ఏమీ ఉండకుండా క్లియర్గా ఉంటాయి. ఇంకా మీరు మధ్యాహ్నం టైంలో, మార్నింగ్ టైంలో క్లీన్ చేసినట్టయితే నీట్గా క్లీన్ చేసుకొని ఎండకు పెట్టేయండి. ఎండకు పెట్టేసినా కానీ నీట్గా క్లియర్ అవుతాయి. లోపల మాత్రం నేను విమ్ లిక్విడ్ అలాంటివి ఏం పెట్టలే, పేపర్ న్యూస్ పేపర్ వేసి క్లీన్ చేశాను. బయట మాత్రం విమ్ లిక్విడ్ ఇట్లా వేసి నీట్గా క్లీన్ చేశాను. కొత్త బాటిల్స్ లాగే ఉంటవి, ఎలాంటి స్మెల్ రాదు. డ్యామ్ షూర్గా ఇలానే క్లీన్ చేసుకోండి, చాలా మంచిది, బ్యాక్టీరియా అలాంటివి లేకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఏమన్నా యూస్ఫుల్ టిప్స్ ఇట్లాంటివి ఏమన్నా అనిపిస్తే వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.